రంజాన్ అంటే ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఈ పండగ ఎందుకు వచ్చింది అంటే, పేదరికం కానీ ఆకలి కానీ ఎలా ఉంటుందో అవి లేని వాళ్ళకి తెలియజేయటం కోసం వచ్చినటువంటి పండగ ఈ రంజాన్. అన్ని గుణాలను రిపీటెడ్గా ప్రజలకు గుర్తు చేసేటువంటి పండగ రంజాన్. ఇలాంటివి అన్ని మతాల్లో కూడా ఉంటే బాగుండేది. బట్ రంజాన్ ద్వారా నేను కూడా ఇవన్నీ కొన్ని తెలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా మీ అందరితో కలిసి భోజనం చేయటం కూడా చాలా ఆనందంగా ఉంది నాకు. నేను ఈ రాజకీయాల్లోకి వచ్చి ఇంతకుముందు నాకు ఎప్పుడూ ఇంతగా నేను ముస్లిం సోదరులతోటి గడిపిన టైం లేదు. బట్ ఇప్పుడు అన్నీ తిరుగుతా చూస్తూ ఉంటే అన్ని మతాల్లో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు, గుణాలు నాకు అన్నీ తెలుస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఏదే ఆ రోజు వాజ్పేయి గారు బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిగా ఒక అభ్యర్థిగా ఎంపిక చేసి ఆ రోజు కూర్చోబెట్టారు అంటే అది ఎంత గొప్ప విషయమో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. అంటే మనం వాజ్పేయి గారిని అభినందించాలి, చంద్రబాబు నాయుడు గారిని అభినందించాలి, అన్నిటికంటే ముఖ్యంగా అబ్దుల్ కలాం గారిని ఇంకా అభినందించాలి. కాబట్టి ఆ ఒక్క విషయం మీరు చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ టోటల్ వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరూ చాలా తెలివైన వారు, మీరు ఎవరికి ఓట్లు వేయాలో మీ అందరికీ తెలుసు కాబట్టి సరైన నిర్ణయం తీసుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.